ఈరోజు వీడియోలో మనం మధురాష్టక శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి ఈ యొక్క మధురాష్టకాన్ని శ్రీ వల్లభాచార్య విరచితం అంటారు. వల్లభాచార్యుల వారు రచించినటువంటి ఈ స్తోత్రం. దీన్ని మనం గమనించినట్లయితే దీంట్లో ఒక అద్భుతం కనిపిస్తుంది మనకు. అది ఏమిటి అంటే, ఆ యొక్క వల్లభాచార్యుల వారు కవి దీన్ని తన మనస్సులో ఎంత ఆనందించి రాశాడు అనేది మనకు ఇది చదివేటప్పుడు మనకు అర్థమైపోతూ ఉంటుంది అనమాట. అంటే దాన్ని పూర్తిగా అనుభవించి ఆ యొక్క రూపాన్ని, ఆయన యొక్క గుణాలని, ఆయన యొక్క లీలలు ఏవైతే ఉంటాయో వాటిని స్మరించి ఆ యొక్క ఆనంద ధార కారుతూ ఉండగా ఆనంద ధారతో రచించినటువంటి స్తోత్రంగా మనం దీన్ని చూడవచ్చు. చాలా అందమైనటువంటి శ్లోకాలతో కూడుకున్నటువంటి ఈ స్తోత్రం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి మానసిక వేదనతో మనం బాధపడుతున్నా సరే, లేదా సంతోషం లేక కేవలం దుఃఖ విచారంలో ఉన్నటువంటి వారిని కూడా ఈ యొక్క స్తోత్రం మనం కనుక శ్రద్ధగా ఒక్కసారి స్మరించినట్లయితే ఆనందాన్ని, మనస్సుకి ఆహ్లాదాన్ని, కృష్ణుని పైన మంచి భక్తిని, మానసిక శాంతిని కూడా ప్రసాదిస్తుంది. మనం ఈ స్తోత్రంలోకి వెళ్దాం. అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం హృదయం మధురం గమనం మధురం మధురాధిపతే అఖిలం మధురం. కృష్ణ, శ్రీకృష్ణుని యొక్క పెదాలు మధురం, తీయనివి, ముఖం సుందరమైనది, అతని కళ్ళు కూడా మధురమైనవి, చిరునవ్వు కూడా ఎంతో మధురమైనది, అతని హృదయం మధురం, నడక కూడా ఎంతో మధురమైనది. ఆ యొక్క మధురాధిపతి అయినటువంటి కృష్ణుణ్ణి, సమస్తము మధురమే అయినటువంటి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి నేను మనస్సులో ధ్యానిస్తూ ఉంటాను. వచనం మధురం, చరితం మధురం, వసనం మధురం, వలితం మధురం, చలితం మధురం, భ్రమితం మధురం, మధురాధిపతే అఖిలం మధురం. ఆయన మాటల మధురం, ఆయన యొక్క చరిత్ర మధురం, ఆయన ధరించిన వస్త్రాలు మధురం, ఆయన వంపులు తిరిగిన భంగిమ మధురం. అంటే మనం గమనించవచ్చు, స్వామివారు పిల్లని గోవుని పట్టుకుని లీలగా అలా నిలబడుతూ ఉంటాడు ఆవు పక్కన. మనం చూసినట్లయితే ఆ లీలామూర్తి ఎంతో మధురమైనటువంటి మూర్తి. ఇక్కడ మనం సామాన్యంగా ఇలా చూస్తే మధురం మధురం అని అంటగా మనకు వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఒక్కసారి మీరు మానసికంగా ఆ యొక్క స్థితిని ధ్యానించండి. ఆయన వచనం, ఆయన మాట్లాడేటప్పుడు ఎంత మధురంగా ఉంటుంది ఆయన యొక్క మాటలు. దీన్ని మీరు మనస్సులో భావించినప్పుడు మీకు ఆనందం కలుగుతుంది. ఆయన యొక్క చరిత్రను చూడండి. ఆహా, స్వామివారు ఎన్ని లీలలు చేశారు, బాల్యంలో చేసినటువంటి లీలలు. ఆ యొక్క లీలల్ని స్మరిస్తూ ఉంటే ఏదో తెలియని మధురానుభూతి మనకు కలుగుతూ ఉంటుంది. ఆయన యొక్క వస్త్రాలు ఎంత అందమైన వస్త్రాలు అవి. మనకు పోతనమాచుల వారు కొన్ని కొన్ని చోట్ల చెప్తూ ఉంటారు. యుద్ధరంగంలో కూడా ఒక మాట చెప్తూ ఉంటాడు. ఆయన ధరించినటువంటి వస్త్రము మనకు సూర్యుని యొక్క లేత కిరణాలు ఎలా ఉంటాయో, ఉదయించినటువంటి సూర్యుని యొక్క లేత కిరణాల యొక్క కాంతితో చేశారా అన్నట్టుగా ఉండేటటువంటి ఉత్తరీయం పైన జారిపోతూ ఉండగా ఆయన తన యొక్క సేవకుడు, తన యొక్క భక్తుడు అయినటువంటి అర్జునుని కాపాడడం కోసం ఆ యొక్క రథం నుంచి వెళ్ళి యుద్ధ రంగంలోకి దునికినటువంటి సన్నివేశంలో ఆయన యొక్క వస్త్రాన్ని కూడా మనకు అభివర్ణిస్తూ ఉంటాడు పోతనామాచులు. అంటే గమనించండి, ప్రతిదీ ఎంత మధురమో ఆయన యొక్క స్వరూపం అంతా చాలా గొప్పగా మనకు చెప్పడం జరుగుతుంటుంది అనమాట. వేణుర్మధురో రేణుర్మధుర పానీ మధుర పాదౌ మధురౌ నృత్యం మధురం సఖ్యం మధురం మధురాధిపతే అఖిలం మధురం. ఆయన వేణువు ఎంతో మధురమైనది, ఎంతో తీయనైనటువంటి వినసొంపైనటువంటి ఆ యొక్క గానం దాంట్లోంచి వినిపిస్తూ ఉంటుంది. దాని నుండి వెలువడేటటువంటి ధూళి మట్టి ఎంతో మధురం. ఆయన యొక్క పాద ధూళి కూడా. ఆయన చేతులు మధురం, ఆయన పాదాలు మధురం, ఆయన చేసే నాట్యం మధురం. ఆయనతో కలిసి మనం తిరిగితే, స్నేహం చేస్తే అది ఎంతో మధురం. అటువంటి మధురాధిపతిని నేను ధ్యానిస్తూ ఉంటాను. గీతం మధురం, పీతం మధురం, భుక్తం మధురం, సుప్తం మధురం, రూపం మధురం, తిలకం మధురం, మధురాధిపతే అఖిలం మధురం. ఆయన పాట ఎంతో మధురమైనది. ఆయన పానం, ఆయన తాగే విధానం, ఆయన తాగడం ఎంతో మధురం. ఆయన భోజనం మధురం. ఇవన్నీ మీరు దర్శించినట్లయితే మీకు ఎక్కడ కనిపిస్తూ ఉంటాయంటే పోతన భాగవతంలో మనం గమనించవచ్చు. స్వామివారు చిన్న వయసులో ఉన్నప్పుడు ఆ తోటి స్నేహితులతో కలిసి ఆ గోవుల్ని కాస్తూ ఉండేటప్పుడు ఆయన వారందరూ ఆయన చుట్టూ కూడేవారు అనమాట. కూడి తనని మధ్యలో ఉండగా శ్రీకృష్ణుడు ఆ పిల్లని గోవుని వ్రాయిస్తూ మధురంగా పాటలు పాడేవాడు. అలాగే వారు తెచ్చేటటువంటి తేనె, కొన్ని కొన్ని మధుర పదార్థాలు, వారి ఇళ్లలోంచి తీసుకొచ్చేటటువంటి పాలు కానీ పెరుగు కానీ ఇలాంటి మధురమైనటువంటి పదార్థాలు సేవిస్తూ ఉండేవాడు. ఆయన సేవిస్తూ ఉంటూ అలా చూస్తూ ఉండేవారు అనమాట ఆ గోపకులు. ఆయన భోజనం చేస్తూ ఉండేటప్పుడు కూడా ఈ యొక్క సంఘటన మనకు పోతనమాచార్యులు చాలా చక్కగా వివరిస్తూ ఉంటారు. స్వామివారు భోజనం చేసేటప్పుడు మనం గమనించవచ్చు, ఇళ్లల్లో మనం ఆవులు కాసేవాళ్ళు కానీ వాళ్ళు మేకలు ఇలాంటి కాసేవారిని గమనించినట్లయితే వారు నిలబడి అన్నం తింటూ ఉంటారు. ఒక చంకలో వారు తెచ్చుకునేటటువంటి సంచి కానీ లేదా వేరే ఏదైనా వస్తువులు ఉంటే వాటిని చంకలో పెట్టుకొని అవి కింద పడకుండా అలా నొక్కి పెట్టి ఒక చేత్తో ఆ గిన్నె కానీ లేదా ఆకులో కానీ భోజనం పెట్టుకుని మరొక చేత్తో వాళ్ళు తింటూ ఆ వేల సందులో ఆ యొక్క మామిడి చెక్కలు కానీ లేదా వేరే ఇతర మధుర పదార్థాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా ఆ వేల సందుల్లో ఇరికించుకొని నెమ్మదిగా తింటూ ఉంటారు అనమాట. ఆ యొక్క రూపం మీరు గమనించండి. అలా కృష్ణుడు చేశాడు గోపకులతో స్వామివారు. అలా వారి ఇళ్లలో తెచ్చినటువంటి అనేక ఆహార పదార్థాన్ని తాను కూడా అలా తింటూ వారితో కలిసి చరించాడు. ఎంతో అద్భుతం కదా. ఆ యొక్క రూపాన్ని మీరు ధ్యానించండి. ఆహా, ఆ సమయంలో ఆ ప్రదేశంలో నేను ఉంటే ఎంత బాగుండేది, అలాంటి స్వామిని నేను కూడా చూసేవాడిని కదా, అలాంటి స్వామితో నేను తిరిగేవాడిని కదా అని. నిద్ర మధురం. స్వామివారు అలసిపోయి నిద్రించేవారు ఏదో ఒక చెట్టు మూలంలో అనమాట. ఆయన రూపం మధురం, నుదిటిపై ఉన్న తిలకం ఎంతో మధురం. ఆ మధురాధిపతి అయినటువంటి శ్రీకృష్ణునికి సమస్తము మధురమే. కరణం మధురం, తరణం మధురం, హరణం మధురం, స్మరణం మధురం, వమితం మధురం, శమితం మధురం, మధురాధిపతే అఖిలం మధురం. ఆయన చేసే పనులన్నీ మధురమైనవి. ఎన్నో లీలలు చేశారు స్వామివారు, అన్ని అద్భుతాలే. ఆయన చేసిన ప్రతి లీలకు ఆ బృందావనం అంతా ఎంతో పొంగిపోయేది. మా కృష్ణుడు, మా కృష్ణుడు, మా దైవం, మా కృష్ణుడు అంటూ ఆయన వెంట తిరిగేవారు. నదిని దాటడం మధురం. స్వామివారు ఆ నదిలో ఈదుతూ ఉండేవారు. ఆ యమునలో ఎన్నో లీలలు చేశారు. యమునకు కృష్ణుడు అంటే ఎంతో ప్రేమ. ఆయన వస్తే చాలు ఎంతో సంతోషించేది. ఆయన రాని రోజు ఎంతో నిరుత్సాహాన్ని పొందుతూ ఉండేది ఆ యొక్క నది అనమాట. ఆయన మనసుని దోచుకోవడం కూడా మధురమే. మనం గమనించవచ్చు. ఇక్కడ స్వామివారిని ఒక్కసారి చూసాము అంటే ఆ యొక్క రూపాన్ని, దివ్యమంగళ స్వరూపాన్ని ఇక మనం చూపు తిప్పుకోలేము. అలా ఎవ్వరి మనసునైనా సరే దోచుకునేటటువంటి శక్తి కలిగిన వాడు. ఆయనను తలుచుకోవడమే ఒక అద్భుతం, మధురం. ఆయన స్మరిస్తే చాలు ఆ కృష్ణుని యొక్క స్పర్శ, మన యొక్క మనస్సుకు తాకితే అదొక అద్భుతం. ఆ మధురమైనటువంటి అనుభూతిని మనం ఎప్పటికీ మర్చిపోలేము. ఆయన వెదజల్లేటటువంటి ఉమ్మి మధురం, కోపాన్ని అణుచుకోవడం మధురం. మధురాధిపతి అయిన శ్రీకృష్ణుని సమస్తము మధురమే. గుంజా మధుర, మాలా మధుర, యమునా మధుర, వీచీ మధుర, సలిలం మధురం, కమలం మధురం, మధురాధిపతే అఖిలం మధురం. ఆయన గుంజ పూసలు అనమాట, మన పూసల హారాలు అంటూ ఉంటాయి కదా. స్వామివారు బయటికి వెళ్ళేటప్పుడు ఆ యశోద, ఆ తల్లి అన్ని హారాలు తీసుకుని వచ్చి ఎంతో చక్కగా అలంకరించి ఆ గోవుల కాడికి తోలేదనమాట. ఆ యొక్క రూపాన్ని ధ్యానించండి మీరు. ఆయన ధరించిన మాల ఎంతో మధురమైనది. యమునా నది చాలా మధురమైనది. యమునకు ఒక్కదానికి ఒక ప్రత్యేకత, నల్లని స్వరూపం, ఒక అందమైన స్త్రీ యొక్క శిరోజాలు అంటే తల వెంట్రుకలు చక్కగా తీర్చి దిద్దబడినటువంటి దేవకన్య యొక్క వెంట్రుకలు ఎలా ఉంటాయో ప్రవహించే యమునా నది అలా ఉంటుంది అంటారు కొన్ని కొన్ని చోట్ల కవులు. దానిలోని అలలు ఎంతో మధురమైనవి, దానిలోని నీరు మధురమే. స్వచ్ఛమైనటువంటి యమునా నీరు ఇప్పుడంటే వేరనుకోండి, అప్పుడు కృష్ణుడున్న కాలంలో ఆ నీరు ఎంత తీయగా ఉండేదో మీరు ఊహించుకోవచ్చు ధ్యానంలో. తామర పువ్వులు మధురం, స్వామివారు ధరించేటటువంటివి. కమలాల యమునలు దొరికేటటువంటి ఆ పువ్వుల్ని గోపకులు హారంగా చుట్టి కృష్ణునికి ఇస్తూ ఉండేవారు అనమాట. ఆ మధురాధిపతి అయినటువంటి కృష్ణుని సమస్తము మధురమే. గోపీ మధుర, లీలా మధుర, యుక్తం మధురం, ముక్తం మధురం, నుష్టం మధురం, శిష్టం మధురం, మధురాధిపతే అఖిలం మధురం. ఆయన గోపికలు మధురం, వారి లీలలు మధురం, ఆయనతో కలిసి ఉండటం మధురం, ఆయన నుండి విడిపోవడం మధురం, ఆయన కనుల ముందు ఉండటం మధురం, ఆయన లేనప్పుడు కూడా మధురమే. ఆ మధురాధిపతి అయిన శ్రీకృష్ణుని సమస్తము మధురమే. గోపామధుర, గావో మధుర, యష్టిర్ మధుర, సృష్టిర్ మధుర, దళితం మధురం, ఫలితం మధురం, మధురాధిపతే అఖిలం మధురం. ఆయన గోప బాలురు మధురం, గోవులు మధురమే, ఆయన చేతి కర్ర మధురం, ఆయన సృష్టించినది అంతా మధురమే. వికసించడం మధురం, ఫలితం పొందడం మధురం. ఆ మధురాధిపతి అయిన కృష్ణుణ్ణి సమస్తము మధురమే. దీన్ని మనం ప్రశాంతమైనటువంటి మనస్సుతో కనుక స్మరించినట్లయితే కృష్ణుని యొక్క స్పర్శ హృదయానికి తగులుతుంది. ఆ స్పర్శ తగిలినప్పుడు మన యొక్క సమస్త బాధలు తొలగిపోయి మనస్సుకి ఆ క్షణంలోనే మనకు ఆహ్లాదత, మనశ్శాంతి కలుగుతుంది. ఈ యొక్క స్తోత్రం ప్రత్యేకత అదే అనమాట. ఈ మధురాష్టకంగా మనకు చెప్పడం జరిగింది. ఈ యొక్క అష్టకం చాలా దివ్యమైనది. దీన్ని గమనించినట్లయితే ఆ వల్లభాచార్యుల వారు ఎంత అనుభవించి ధ్యానంలో కూర్చొని ఆ యొక్క లీలల్ని స్మరించి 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 ఆ యొక్క తీయదనాన్ని తాను ఎలా తెలిపాలో తెలియక ఈ యొక్క మధురాష్టకాన్ని రాసినట్టుగా మనకు తోస్తూ ఉంటుంది. దీన్ని చదివేటటువంటి విధానం మనస్ఫూర్తిగా మనస్సును శ్రీకృష్ణుని యొక్క రూపం పైన, ఆయన చేసినటువంటి లీలల పైన, ఆయన యొక్క పాదాల పైన నిమగ్నం చేసి కనుక మనం దీన్ని స్మరించగలిగినట్లయితే మనకు కూడా ఆనాడు ఆ వల్లభాచార్యుల వారు ఎలాంటి అనుభూతిని అయితే పొందారో అలాంటి స్వచ్ఛమైనటువంటి శ్రీకృష్ణ అనుభూతిని మనం కూడా పొందవచ్చు. మరొక వీడియోలో నేను మీకు మరొక చక్కటి స్తోత్రాన్ని తెలియజేస్తాను.